ప్రభునందు సహోదరి సహోదరులందరికీ వందనాలండి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో ప్రభు మరణం గురించి మాట్లాడిన సంగతి ఒకటి చూద్దాం. ఎందుకంటే అందరికీ ఈ శారీరక మరణం గురించి అవగాహన ఉంది. అందరూ చనిపోవాల్సిన వారమే. వయసు ఆయన ఇచ్చిన ఆయుష్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మరణం అనేది జరుగుతుంది, శారీరకమైన మరణం. అది అందరికీ జరిగేదే. ఎంత భక్తులైనా లేకపోతే ఎంత వేదాంతులైనా సిద్ధాంతులైనా ఎవరైనా మరణాన్ని జయించిన వారు ఎవరు లేరు, ఒక ప్రభు తప్ప. కనుక ఈ మరణము శారీరక మరణం. అయితే ఇక్కడ లేఖనంలో చెప్పేది రెండవ మరణం గురించి మాట్లాడుతున్నారు. అదేంటంటే ఆత్మకు కలిగే మరణం. అందరికీ తెలుసు ఆత్మకు మరణం లేదు అని చెప్పి, ప్రభుని తెలియని వారికి కూడా తెలుసు మరణం లేదని. అయితే ఆ రెండవ మరణము పొందకుండా, ఆ రెండవ మరణం జరగకుండా చూసుకోవాలంటే అనేది ఇక్కడ తెలియజేశారు ప్రభు. అందరికీ తెలియజేశారు. రెండవ మరణం, ఆత్మకు కలిగే మరణం మీకు కలగకుండా ఉండాలి అంటే కొన్ని సంగతులు చెప్పారు. అవేంటో చూద్దాం. 21వ అధ్యాయము 8వ వచనం నుంచి చదివితే, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఈ లిస్టులో ఒక్కొక్క దాని గురించి వివరించాలంటే చాలా సమయం పడుతుంది. అందులో మొదటిది చూస్తే పిరికివారు అనేది, అది కూడా జస్ట్ కొన్ని విషయాలు మాత్రం చెప్తున్నాను పిరికివారి గురించి కొద్దిగా. అది ఎలా అంటే, ఆ పిరికితనం ఏంటి అంటే ప్రభు నామాన్ని ఒప్పుకోలేని వారు, ప్రభువుని తెలియని వారి వద్ద ప్రభు నాకు ఇచ్చిన ఆజ్ఞలు ఇవి, ప్రభు పెట్టిన నియమములు ఇవి, ప్రభు యొక్క నియమం ఏంటో వారికి తెలియ చెప్పకపోవడమే పిరికితనం. అలా చెప్పకుండా వారు చేసే పనుల్లో ఇన్వాల్వ్ అవుతూ వారు చేస్తున్న ఏ ఆ అజ్ఞాత క్రమం జరుగుతుందో ఆ అజ్ఞాత క్రమం నుంచి తప్పించుకోకుండా భయపడేవారే పిరికివారు. కనుక ఆ పిరికితనం గురించి ప్రభు చెప్తున్నాడు. ఎవరైనా కొన్ని అనేకమైన ఆచారాలు ఉన్నాయి ఈ భారతదేశంలో, వాటి నుంచి బయటపడి జ్ఞానంతో, దైవిక జ్ఞానంతో అసలు ఏం చేస్తే మనము ముక్తి మార్గానికి వెళతాం, ఏం చేస్తే మోక్షానికి వెళతాం, ధన్యులవుతాం అని తెలుసుకుని వ్యవహరించి అది వారికి తెలియ చెప్పడంలో ఫెయిల్ అయితే పిరికి వారి కింద లెక్క. ఆ పిరికితనం గురించి మాట్లాడుతున్నారు తప్ప ఒక జంతువు గురించో, అనారోగ్యం గురించో, లేకపోతే ఇంకేదో భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు.
అది కాదు, ఆ పిరికితనం గురించి కాదు. ప్రభు నామాన్ని, ప్రభు యొక్క ఆజ్ఞలను, ప్రభు యొక్క ఆ నియమాలను వారికి తెలియచెప్పడంలో ఫెయిల్ అవుతున్నారు. దాని గురించే మాట్లాడుతున్నాడు ప్రభు. అందువల్ల అలా చెప్పలేని వారందరూ పిరికి వారి కింద లెక్క. వారందరికీ ఆత్మకు కలిగే మరణం తప్పదు అని చెప్తున్నారు. శారీరక మరణం ఓకే, కానీ ఆత్మకు కలిగే మరణం తప్పించుకోవాలంటే మనకి ఈ పరిశుద్ధ గ్రంథం మనకి ఇచ్చారు. ఇందులో ఉన్న ప్రతి ఆజ్ఞను, 613 ఆజ్ఞలు ఉన్నాయి. 613 ఆజ్ఞలను మనం ఎక్కడా కూడా తప్పిపోకుండా జీవితకాలంలో కాచుకుని ఉండిన వాడే ఆత్మను రక్షించుకోగలుగుతాడు. ఆత్మ రక్షణను ఇచ్చాడు దేవుడు, మనకు రక్షణ కలిగింది. ఇగో నువ్వు ఏంటి ప్రభువుని తెలుసుకున్నాక నీకు కలిగిన స్థితి ఏంటి అంటే, నాకు రక్షణ దొరికింది. అనారోగ్యం పోలేదా, నీకు అప్పుల బాధలు పోలేదా, లేకపోతే ఇంకో పోలేదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. అవన్నీ కామన్గా భూమి మీద ఉన్నంతసేపు జరుగుతూనే ఉంటాయి. ప్రభు కృపలో ఆయన చిత్తమైతే అనారోగ్యాన్ని తీసేస్తారు. అర్థమవుతుందండి? ఆయన చిత్తం అవ్వాలి, మన విశ్వాసమే కాదు, ఆయన చిత్తం కూడా తోడు అవ్వాలి. అయితే ఇక్కడ పిరికితనం అంటే మాత్రం ఏంటంటే ఆయన యొక్క ఆజ్ఞలను ఇతరులకు చెప్పలేకపోవడం, చెప్పలేక వారు చేసే పనుల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు అది పిరికితనం కింద చెప్పారు దేవుడు. కనుక ఆ రెండో మరణం తప్పించుకునే మనకి ఇచ్చిన ఆ జ్ఞానము, ఆ యొక్క ధైర్యము, ఆ స్థితి ఆయనే మనకు తెలియజేపారు. కాబట్టి మనము ఆ రెండో మరణాన్ని తప్పించుకునే బాధ్యత మన మీద ఉంది. ఇచ్చేసే రక్షణ అనేది ఆయన చేసిన నిత్య జీవం అనుగ్రహిస్తానన్న వాగ్దానము అబద్ధమాడనేరనిది. కనుక అది ఖచ్చితంగా అమలు జరుగుతుంది. కానీ మనం తప్పించుకోవడంలో ఇక్కడ ఏం చేయాలనేది తెలియజెప్పారు. కాబట్టి అవి చేస్తేనే ఆ రెండో మరణం తప్పించుకోగలుగుతాం. కనుక ఈ మాటలు కనుక పరిగణలోకి తీసుకుంటే అప్పుడు ఇంకా మిగతా సంగతులు చదవండి. 21 అధ్యాయము ప్రకటన 21 8వ వచనం చదివితే మీకు బాగా అర్థమవుతుంది. అవి అన్నీ కూడా మనం ఆపుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. దేవుడి మాటలు దీవించును గాక.